Welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి ఎకానమీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ జీడిపి. ఈ జీడిపి అనేటువంటి కాన్సెప్ట్ను మనం కంప్లీట్ ఎంసీక్యూస్ ద్వారా మీకు కంప్లీట్గా కాన్సెప్ట్ అర్థమయ్యే విధంగా ఎంసీక్యూస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఈ ఎంసీక్యూస్ కనుక మీరు ఆన్సర్ చేసినట్లయితే కంప్లీట్గా జీడిపి అనే కాన్సెప్ట్ మీకు వచ్చినట్లే. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే మీరు నాకంటే ముందు కింద కామెంట్ అయితే చేయండి. సో మరి ఈ క్వశ్చన్స్లోకి వెళ్ళే ముందు Aarush Eduzone యాప్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యొక్క క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్లైడ్స్ అనేటువంటి మీకు ఫ్రీగా లభిస్తాయి. అదేవిధంగా the best test series group 2 మెయిన్స్కి సంబంధించి 199కి, అదేవిధంగా current affairs, కరెంట్ ఎకానమీ, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి కోర్స్ కేవలం 250 రూపీస్కి, అదేవిధంగా మనకి complete classes for group 2 legendary ఫ్యాకల్టీలతో కేవలం 499 రూపీస్కి మీకు Aarush Eduzone యాప్లో మాత్రమే లభిస్తుంది. కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. సో మరి మొదటి క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్లో ఏది జీడిపిని ఉత్తమంగా వివరిస్తుంది? అంటే జీడిపిని పర్ఫెక్ట్గా నిర్వచించేటువంటి ఇక్కడ ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. ఒక నిర్దిష్ట వ్యవధిలో దేశంలో ఉత్పత్తి చేయబడినటువంటి వస్తువులు మరియు సేవల విలువ జీడిపి. దేశం యొక్క పౌరులు వారి స్థానంతో సంబంధం లేకుండా ఉత్పత్తి చేసేటువంటి వస్తువులు మరియు సేవల విలువ. ఒక నిర్దిష్ట వ్యవధిలో దేశంలో వినియోగించినటువంటి వస్తువులు సేవలు మొత్తం విలువ. దేశ పౌరులు కలిగి ఉన్నటువంటి మొత్తం ఆస్తుల విలువ. మరి వీటిలో దేన్ని జీడిపి అని అంటాము? జీడిపి అనేటువంటిది ఏది పర్ఫెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి స్టేట్మెంట్స్ వివరిస్తున్నాయంటే, మరి ఫస్ట్ స్టేట్మెంట్ చూసినట్లయితే ఒక నిర్దిష్ట వ్యవధిలో అంటే ఇక్కడ ఒక టైం పీరియడ్, ఒక జనరల్లీ మనం ఒక 1 ఇయర్ని అయితే కన్సిడర్ చేస్తాం. ఒక స్పెసిఫిక్ పీరియడ్ ఆఫ్ టైంలో దేశంలో ఉత్పత్తి చేయబడిన, అంటే ఎవరైతే ఇండియన్ రెసిడెంట్స్ ఉంటారో వాళ్ళు దేశంలోనే ఉత్పత్తి చేయాలి, లేదా విదేశీ సంస్థలైనా సరే మన దేశంలో ఉత్పత్తి చేయాలి. ఇక్కడ ప్లేస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మన దేశీయులు కనుక విదేశాలు వెళ్ళి, అంటే మన ఇండియన్ రెసిడెంట్స్ విదేశాల్లో ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు ఏమైనా ఉన్నా సరే మన ఫర్మ్స్ విదేశాల్లో ఉన్నప్పటికీ వాటిని కన్సిడర్ చేయం. In between the boundaries of country ఏదైతే ఉందో ఆ ప్రొడ్యూస్ చేసినటువంటి ఉత్పత్తిని, సేవలను మాత్రమే కన్సిడర్ చేస్తారు జీడిపిలో. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్. ఇక సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది జీడిపిలో ఒక భాగము కాదు, ఏది జీడిపిలో ఒక భాగం కాదు అన్నాడు. వినియోగము, పెట్టుబడి, ప్రభుత్వ వ్యయము, నికర ఎగుమతులు, దిగుమతులు. మరి వీటిలో ఏది మనకు జీడిపిలో పార్ట్ కాదు అంటే ఇక్కడ మీకు జీడిపిని కనుక్కోవడానికి మనకు ఉన్నటువంటి ఫార్ములా ఏంటి? C plus I plus G plus X minus M అనేటువంటిది మనకి జనరల్గా జీడిపిని మనం కనుక్కునేటానికి ఉపయోగించేటువంటి ఫార్ములా. సి అంటే ఇక్కడ కన్జంప్షన్ యాడ్ చేయాలి కన్జంప్షన్కి, ఐ అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులను యాడ్ చేయాలి, జి అంటే గవర్నమెంట్ వ్యయం ఏదైతే ఉందో ప్రభుత్వ వ్యయం దాన్ని యాడ్ చేయాలి, ప్లస్ ఎక్స్పోర్ట్స్ మనం మన దేశం నుంచి చేసేటువంటి ఎక్స్పోర్ట్స్ని యాడ్ చేయాలి, బట్ మైనస్ ఎం అంటే ఇంపోర్ట్స్ను తీసివేయాలి. అప్పుడు మనకి జీడిపి అనేటువంటిది వస్తుంది. C plus I plus M plus X minus M అనేటువంటిది. కాబట్టి ఇక్కడ మనం ఏం తీసేయాలి? ఎం అనేటువంటిది తీసేయాలి. ఎం అంటే ఇంపోర్ట్స్. ఇంపోర్ట్స్ అనేటువంటివి దేనిలో భాగం కాదు? దిగుమతులు అనేటువంటివి జీడిపిలో భాగం కాదు. దిగుమతులు అంటే ఏంటి? అదర్ కంట్రీస్లో ప్రొడ్యూస్ అయినటువంటి, ఉత్పత్తి అయినటువంటివి, అదర్ ప్లేస్ అంటే బియాండ్ the boundary, మన బౌండరీ దాటి ప్రొడ్యూస్ అయినటువంటివి కాబట్టి వాటిని మనం కన్సిడర్ చేయం. కాబట్టి ఇక్కడ జీడిపిలో భాగం కానిది ఏది? దిగుమతులు అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ మనకి నామాత్ర జీడిపి, వాస్తవ జీడిపి అంటే ఇక్కడ నామినల్ జీడిపి, రియల్ జీడిపి ఏదైతే ఉందో ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి తేడాలను ఐడెంటిఫై చేయండి అన్నాడు. నామాత్ర జీడిపి ఇన్ఫ్లేషన్ కోసం ఇన్ఫ్లేషన్ సర్దుబాటు చేస్తుందని, నిజమైన జీడిపి సర్దుబాటు చేయదు అని ఒక ఆప్షన్. కానీ ఇక్కడ మరొక ఆప్షన్ ఏంటంటే రియల్ జీడిపి ద్రవ్యోల్బణాన్ని సర్దుబాటు చేస్తుందని, నామాత్ర జీడిపి చేయదని దానికి ఆపోజిట్ స్టేట్మెంట్. నామాత్ర జీడిపి ప్రస్తుత ధరల్లో కొలుస్తారని, అదే రియల్ జీడిపి అయితే స్థిర ధరలతో కొలుస్తారు అని ఇచ్చాడు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి మూడు స్టేట్మెంట్స్లో ఏ statement correct between nominal GDP and real జీడిపిని తెలియజేయడానికి? మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే బి మరియు సి రెండు కూడా సరైనవే. ఎందువల్ల అంటే రియల్ జీడిపి, నామినల్ జీడిపి అనేటువంటిది మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక్కడ నామినల్ జీడిపి, రియల్ జీడిపి అంటే ఏంటంటే నామినల్ జీడిపి అనేటువంటిది ఆ దేశంలో ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ధరలను పట్టుకొని కొలుస్తారనమాట. అదే రియల్ జీడిపి అంటే అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నటువంటి ఒక సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మనకి జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తారు. ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ 2020లో పాండమిక్ వచ్చింది, 21 తర్వాత పాండమిక్ ఉంది, 2016లో డిమానిటైజేషన్ అయింది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఆ సంవత్సరాన్ని కన్సిడర్ చేసి జీడిపిని కనుక క్యాలిక్యులేట్ చేస్తే సరిగా వచ్చేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి అన్ని పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ, పంటలు కానీ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నటువంటి ఒక ఇయర్ని తీసుకొని దాన్ని బేస్ ఇయర్గా తీసుకొని కన్సిడర్ చేసినట్లయితే అది రియల్ జీడిపి అవుతుంది. ప్రస్తుతం మనకి రియల్ జీడిపిగా 2012 మనం తీసుకుంటున్నాం అనమాట బేస్ ఇయర్గా. తర్వాత ఇంకా అన్ని పరిస్థితులు అనుకూలమైనటువంటి ఇయర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది అయ్యింది అనుకోండి, దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ దీన్ని తీసుకుంటారు అనమాట. సో ఇక్కడ రియల్ జీడిపికి నామినల్ జీడిపికి డిఫరెన్స్. నామినల్ అంటే ఏంటి? ఆ సంవత్సరం ధరలతోటి కొలుస్తారనమాట. కాబట్టి ఇక్కడ రియల్ జీడిపి అనేటువంటిది ద్రవ్యోల్బణాన్ని సర్దుబాటు చేస్తుంది. రియల్ జీడిపి అనేటువంటిది ద్రవ్యోల్బణాన్ని సర్దుబాటు చేస్తుంది. కానీ నామాత్ర జీడిపి అప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేస్తుంది కాబట్టి ద్రవ్యోల్బణాన్ని సర్దుబాటు చెయ్యదు.
కాబట్టి ఆప్షన్ బి రైటే. నామమాత్ర జీడిపి అనేటువంటిది ప్రస్తుత ధరల్లో కొలుస్తారు, వాస్తవిక జీడిపి అనేటువంటిది ఒక బేస్ ఇయర్ని తీసుకొని ఆ బేస్ ఇయర్ని బట్టి కొలుస్తారు. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏది సరైనటువంటిది అంటే మనకి బి మరియు సి రెండు కూడా సరైనటువంటివి. ఇక జీడిపి వృద్ధి రేటు గురించి ఇక్కడ ఇచ్చాడు, దీన్ని బేస్ చేసుకొని మీరు ఆన్సర్ చేయండి. అంటే ఇక్కడ జీడిపి వృద్ధి రేటు చూస్తే మీకు ఒక దేశం యొక్క జీడిపి ఒక సంవత్సరంలో $2 ట్రిలియన్ అయింది. నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి $2.1 ట్రిలియన్ అది ఇంక్రీజ్ అయింది, 2.1 ట్రిలియన్. ఇప్పుడు వాస్తవిక జీడిపి వృద్ధి రేటు ఎంత, అసలు జీడిపి వృద్ధి రేటు ఎంత ఉన్నట్టు అంటే లాస్ట్ ఇయర్ $2 ట్రిలియన్ మన జీడిపి ఉండి ఈ ఇయర్ $2.1 ట్రిలియన్ అది ఇంక్రీజ్ అయితే జీడిపి గ్రోత్ రేట్ ఎంత? మరి జీడిపి గ్రోత్ రేట్ను తెలుసుకోవడానికి ఉపయోగించేటువంటి ఫార్ములా ఏంటంటే ఓల్డ్ ఇయర్ ఏదైతే ఉందో, ఓల్డ్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని మైనస్తో న్యూ ఇయర్ యాడ్ చేసి minus new year by again old year into 100. ఈ ఫార్ములాతో కనుక మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే old year minus new year divided by again old year into 100తో మనం కనుక క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకు వచ్చేటువంటి గ్రోత్ రేట్ అనేటువంటి తెలుస్తుంది. ఈ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసినట్లయితే వచ్చినటువంటి గ్రోత్ రేట్ ఎంత అంటే 5% అండి. 5% జీడిపి గ్రోత్ రేట్ ఉందని మనం క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే జీడిపి మరియు జీవన ప్రమాణానికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏది సరైనటువంటిది? ఇక్కడ అధిక జీడిపి ఎల్లప్పుడూ ఉన్నత జీవన ప్రమాణాన్ని సూచిస్తుంది అన్నాడు. తలసరి జీడిపి మొత్తం జీడిపి కంటే సరైనటువంటి జీవన ప్రమాణం. తలసరి జీడిపి మార్కెటేతర లావాదేవీలను కూడా కలిగి ఉంటుంది. దేశ పౌరుల శ్రేయస్సును అంచనా వేయడానికి అవసరమైన ఏకైక కొలత జీడిపి అని ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఈ 4 స్టేట్మెంట్స్లో ఏది సరిగ్గా జీవన ప్రమాణానికి రిలేటెడ్గా ఉంది అనేటువంటిది అనమాట. అంటే ఇక్కడ మనది ఏదైతే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఉంటుందో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని ఏది పర్ఫెక్ట్గా ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్లో ఏ స్టేట్మెంట్ రిలేటెడ్గా ఉంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే తలసరి జీడిపి అంటే per capita GDP. Aggregate GDP అనేటప్పటికి ఏమవుతుంది, ఎంటైర్ ఎకానమీలో ఉన్నటువంటి జీడిపిని కన్సిడర్ చేస్తుంది తప్ప అక్కడ ఇండివిజువాలిటీకి ప్రయారిటీ ఉండదు. తలసరి జీడిపి అంటే ఏంటి, ప్రతి ఒక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క పర్సన్కి ఇంక్లూడ్ చేసేటువంటి జీడిపి. కాబట్టి అది ఇండివిజువాలిటీని క్యాలిక్యులేట్ చేస్తుంది. కాబట్టి తలసరి జీడిపి అనేటువంటిది మొత్తం జీడిపి కంటే, అగ్రిగేట్ జీడిపి కంటే సరైనటువంటి మెరుగైనటువంటి జీవన ప్రమాణం అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి option B is right answer.
ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రభుత్వ విధానాలు జీడిపిని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి? ప్రభుత్వం తీసుకునేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో అవి జీడిపిని ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటువంటిది క్వశ్చన్. పన్ను విధానాలు వినియోగదారుల వ్యయాన్ని ప్రభావితం చేయవచ్చు. పన్నులు పెంచినట్లయితే వినియోగదారుల వ్యయం పెరుగుతుంది, తగ్గుతుంది. పన్నులు తగ్గిస్తే వినియోగదారుల వ్యయం పెరుగుతుంది. కాబట్టి పన్నుల విధానాలు వినియోగదారుల వ్యయాన్ని ప్రభావితం చేస్తే వినియోగదారుల వ్యయం ప్రభావితమైతే అది ఆటోమేటిక్గా జీడిపిని ప్రభావితం చేస్తుంది. వడ్డీ రేట్లు వ్యాపార పెట్టుబడులను ప్రభావితం చేస్తాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విధించేటువంటి వడ్డీ రేట్ల వల్ల పెట్టుబడులను ప్రభావితం చేస్తుంది. రెపో రేట్, రివర్స్ రెపో రేట్లు పెంచడం వల్ల, తగ్గించడం వల్ల ఆర్థిక వ్యవస్థలో మనీ సర్క్యులేషన్ అనేటువంటిది పెరుగుతుంది, తగ్గుతుంది. దాంతో బ్యాంకులకి రుణాలు ఇచ్చేటువంటి సౌకర్యం పెరుగుతుంది లేదా తగ్గుతుంది. దానివల్ల పెట్టుబడులు అనేటువంటి పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ వడ్డీ రేట్లు ప్రభావితం చేస్తాయి, ప్రభుత్వ వడ్డీ రేట్లు అనేటువంటివి. ఇక మూడోది ప్రభుత్వ వ్యయ స్థాయిలను మార్చడం. ప్రభుత్వం వ్యయం ఎక్కువగా చేసినట్లయితే అది ఆటోమేటిక్గా మనీ జనరేషన్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఆటోమేటిక్గా జీడిపి పెరుగుతుంది. తగ్గిస్తే తగ్గుతుంది. అంటే ప్రభుత్వం తీసుకునేటువంటి మూడు రకాలైనటువంటి విధానాలు కూడా జీడిపిని ప్రభావితం చేస్తాయి. కాబట్టి పైవన్నీ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశంలో జీడిపి గణన ఎవరు చేస్తారు? Very simple question. భారతదేశంలో జీడిపి గణన CSO, central statistic of office అనేటువంటి సంస్థ మనకి జీడిపిని ఎవ్రీ ఇయర్లీ క్వార్టర్లీ అనౌన్స్ చేస్తుంది. ఇక జీడిపి బేస్ ఇయర్, ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్నటువంటి జీడిపి బేస్ ఇయర్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి జీడిపి బేస్ ఇయర్ ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో చూస్తే, అంటే బేస్ ఇయర్ అంటే ఏంటో చూసుకోవాలి. ఏ ఇయర్కి ఆ ఇయర్ జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తే ఆ ఇయర్ సాధారణమైన ఇయర్ అవ్వకపోవచ్చు, ఆ ఇయర్లో మాన్సూన్స్ సరిగా రాక పంటలు సరిగా పండకపోవచ్చు. ఒకవేళ మాన్సూన్స్ బాగా వచ్చి ఆ సంవత్సరం మాత్రమే పంటలు బాగా పండితే జీడిపిలో, అంటే బాగా పండకపోయినా జీడిపి వాస్తవిక జీడిపి తెలియదు. ఒక సంవత్సరం అదృష్టం బాగుండి బాగా పంటలు పండేస్తే జీడిపి పండినంత మాత్రాన మనం బాగా అభివృద్ధి చెందినట్టు కాదు, ఒక సంవత్సరమే కాబట్టి. కాబట్టి అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నటువంటి ఒక ఇయర్ని మనం బేస్ ఇయర్గా తీసుకొని ఆ బేస్ ఇయర్ని బేస్ చేసుకుని జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తాం. దాన్నే మనం రియల్ జీడిపి అంటాము. ఆ బేస్ ఇయర్ ప్రస్తుతం భారతదేశంలో ఉపయోగిస్తున్నటువంటి బేస్ ఇయర్ 2011, 2012 ఈ ఇయర్ని మారుస్తున్నారు. దాని తర్వాత సరైన అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నటువంటి సంవత్సరం ఇంకా రాలేదు. ఏదో ఒక ఎగ్జామ్షన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ ఇయర్ కనుక అన్ని పరిస్థితులు ఈక్వల్ ఉన్నాయి అని అనుకుంటే మళ్ళీ దీన్ని తీసుకుంటారనమాట. సో 2011, 12 ప్రస్తుతం అయితే. ఇక జీడిపిలో సెక్టరల్ కాంట్రిబ్యూషన్ ప్రకారం చూసుకుంటే ప్రస్తుతం జీడిపిలో అత్యధికంగా ఏ సెక్టార్ నుంచి మనకి జీడిపి వస్తుంది?
అనేది. ఒకప్పుడు భారతదేశంలో చూసుకుంటే జీడిపిలో అత్యధిక షేర్ అనేటువంటిది ఎవరికి ఉండేది అంటే మనకి అగ్రికల్చర్ సెక్టార్కి ఉండేది. కానీ ఆఫ్టర్ గ్లోబలైజేషన్, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వల్ల కానీ మనకి గ్లోబలైజేషన్ తర్వాత సర్వీస్ సెక్టార్ అనేటువంటిది విపరీతంగా పెరుగుతూ ఉండడం వల్ల ప్రస్తుతం జీడిపిలో అత్యధిక షేర్ అనేటువంటిది కలిగి ఉన్నటువంటిది సేవా రంగం, సర్వీస్ సెక్టార్ కలిగి ఉంది. సర్వీస్ సెక్టార్ గ్రాడ్యువల్గా ఇండియాలో ఇంప్రూవ్ అవుతుంది, డెవలప్ అవుతూ వస్తుంది అనమాట. అంటే ఎక్కువ జీడిపి ప్రొడ్యూస్ చేసేది సర్వీస్ సెక్టార్, బట్ ఎక్కువ ఎంప్లాయ్మెంట్ని ప్రస్తుతానికి కూడా ఇంకా ప్రొడ్యూస్ చేస్తున్నది ఎవరంటే అగ్రికల్చర్ సెక్టార్. అంటే తక్కువ జీడిపిని ఎక్కువ పీపుల్ షేర్ చేసుకుంటున్నారు కాబట్టి అగ్రికల్చర్ సెక్టార్లో ఇన్కమ్ లెవెల్ అనేటువంటి తక్కువ ఉంటుంది. ఎక్కువ జీడిపిని తక్కువ మంది షేర్ చేసుకుంటున్నారు సర్వీస్ సెక్టార్లో కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ లెవెల్స్ అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ ప్రస్తుతానికైతే జీడిపిలో ఎక్కువ షేర్ ఎవరు ఇస్తున్నారంటే సర్వీస్ సెక్టార్, సేవా రంగం ఇస్తుంది. ఇక నెక్స్ట్ జీడిపి వృద్ధి రేటుకి సంబంధించి 2023-22 ఆర్థిక సంవత్సరంలో మన జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే 7.2%. ఈ 7.2% అనేటువంటిది మన భారతదేశం యొక్క రికవరీ ఏది ఆఫ్టర్ పోస్ట్ పాండమిక్ పీరియడ్, మనకి ప్రపంచాన్ని ఊపేసినటువంటి pandemic period, COVID-19 pandemic period తర్వాత ఈ రేంజ్లో జీడిపి గ్రోత్ రేట్ను రికార్డ్ చేస్తున్నటువంటి దేశాల్లో అతి తక్కువ దేశాల్లో భారతదేశం కూడా ఒకటి. అంటే పాండమిక్ రికవరీ ఎంత ఫాస్ట్గా మన ఇండియాలో జరుగుతుంది అనేటువంటిది ఈ యొక్క జీడిపిని బట్టి తెలుస్తుంది అనమాట, జీడిపి గ్రోత్ రేట్ని బట్టి. ఇక డిమానిటైజేషన్ అనేటువంటిది మనకి 2016లో మోడీ గారు గవర్నమెంట్ చేసింది, అందరికీ తెలుసు, పెద్ద నోట్లు రద్దు అనేటువంటిది. మరి పెద్ద నోట్లు రద్దు అనేటువంటిది ఇంపాక్ట్ మన జీడిపిపై ఏ విధంగా పడింది ఆ సంవత్సరం జీడిపిపై అంటే, పెద్ద నోట్లు రద్దు ఇంపాక్ట్ అనేటువంటిది వినియోగదారుల వినియోగం పైన, పెట్టుబడుల పైన, ఉత్పత్తి పైన, సేవల రంగం ఉత్పత్తి పైన అన్ని విధాలుగా కూడా డిమానిటైజేషన్ ఇంపాక్ట్ అనేటువంటిది భారతదేశంలో పడింది. కాబట్టి ఆ సంవత్సరం జీడిపి అనేటువంటిది క్షీణించింది, గణనీయంగా పెరగలేదు, కొద్దిగా పెరగలేదు, అసలు మార్పే లేదనేటువంటి మూడు తప్పే, క్షీణించింది జీడిపి అనేటువంటిది. ఇక మరొక క్వశ్చన్ చూస్తే భారతదేశంలో వ్యవసాయ రంగ వాటా జీడిపిలో ప్రస్తుతం ఎంత? ప్రస్తుతం వ్యవసాయ రంగం వాటా జీడిపిలో అప్రాక్సిమేట్గా మనకు చూసుకున్నట్లయితే 15% అండి, 15% భారతదేశంలో జీడిపిలో వ్యవసాయ రంగం వాటా అయితే ఉంది. ఒకప్పుడు 60% వరకు ఉండేది, ఇది గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. అభివృద్ధి చెందినటువంటి దేశాలు అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, చైనా లాంటి దేశాల్లో చూస్తే లెస్ దాన్ 5% ఉంటుంది. ఏ దేశంలో అయితే జీడిపి యొక్క వాటాలో, జీడిపి యొక్క షేర్లో అగ్రికల్చర్ వ్యవస్థ అంటే అగ్రికల్చర్ సెక్టార్ యొక్క షేర్ తక్కువగా ఉందో ఆ దేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా కన్సిడర్ చేయబడుతుంది అనమాట. ఇప్పటికీ కూడా ఎక్కువగా వ్యవసాయ రంగం మీద జీడిపి షేర్ కనుక ఆధారపడి ఉంటే అది ఆ దేశ వెనకబాటుతనం, ముఖ్యంగా పరిశ్రమలు సేవల్లో వెనకబాటుతనాన్ని సూచిస్తుంది. బట్ గ్రాడ్యువల్గా ఆఫ్టర్ 1991 తర్వాత మనకి జీడిపిలో వ్యవసాయ రంగం వాటా అనేటువంటిది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంది, కానీ ఇంకా గణనీయంగా చెప్పుదగ్గ స్థాయిలో ఉంది, ఆ స్థాయిలో ఉండకూడదు. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే భారతదేశ సందర్భంలో స్థూల జాతీయోత్పత్తికి జీడిపికి ఏ విధంగా డిఫరెన్స్ ఉంటుంది అంటే జిఎన్పి జీడిపికి డిఫరెన్స్ ఏంటి, జీడిపికి జిఎన్పికి డిఫరెన్స్ ఏంటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. జిఎన్పి అంటే gross national product, GDP gross domestic product. Gross domestic అన్నాడు, అక్కడే మీకు అర్థమైపోతుంది. డొమెస్టిక్ అంటే ఇన్ బిట్వీన్ the boundaries అండి. గ్రాస్ నేషనల్ ప్రొడక్ట్ అంటే మన ఇండియన్స్, గ్రాస్ నేషనల్ అంటే ఇండియన్ అయి ఉండాలండి ఖచ్చితంగా. ఒక భారతీయుడు, ఒక భారతీయ కంపెనీ దేశీయంగా కానీ విదేశాలలో కానీ ప్రొడ్యూస్ చేసినటువంటి వస్తువుల సేవల విలువ జిఎన్పి. ఒక భారతీయుడు లేదా విదేశీయుడు భారతదేశంలో మాత్రమే మన బౌండరీ లోపల ప్రొడ్యూస్ చేసిన అంతిమ వస్తు సేవల విలువ జీడిపి. అంటే ఇక్కడ బౌండరీస్ అనేటువంటిది రెండింటి మధ్య డిఫరెన్స్ అనమాట. కాబట్టి జిఎన్పి అంటే విదేశాల నుంచి వచ్చే నికర ఆదాయాన్ని కూడా కలిగి ఉంటుంది. అయితే జీడిపిలో విదేశాల నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని అక్కడి నుంచి వచ్చేటువంటి దాన్ని కలిగి ఉండము. కాబట్టి ఫస్ట్ ఆప్షనే రైట్, మీకు మిగిలిన చూడాల్సిన అవసరం లేదు. ఇక జిఎస్టీ అమలు భారతదేశంలో 2017లో మనకి జిఎస్టీ అనేటువంటి దాన్ని అమలు చేశారు. జిఎస్టీ అమలు తర్వాత భారతదేశంలో ఎటువంటి ఇంపాక్ట్ అనేటువంటిది వచ్చింది అనేటువంటిది క్వశ్చన్. మరి జిఎస్టీ అమలు అనేటువంటిది జీడిపిపై మంచి ఇంపాక్ట్, పాజిటివ్ ఇంపాక్ట్ అయితే చూపించింది. జీడిపిని కొలవడంలో మనం అనేక పద్ధతులు ఉంటాయి మనకి. ఉత్పత్తి వినిమయ ఇలా ఉత్పత్తి మదింపు, వినిమయ పద్ధతి, మదింపు పద్ధతి అని ఇట్లా ఏ పద్ధతులు ఉన్నాయో ఏ ఉన్నప్పటికీ కూడా జీడిపి తర్వాత మనకి ఈ జిఎస్టీ అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత జీడిపిని కొలవడం అనేటువంటిది మనకు ఏమైంది అంటే లిబరల్ అయిపోయింది. అంటే చాలా ఈజీగా కొలవడానికి అవకాశం అనేటువంటిది ఏర్పడింది అనమాట. ఎందువల్ల అంటే అనేక రకాలైనటువంటి indirect taxes, state tax, central taxes, రకరకాల స్టేట్ ట్యాక్స్లు, సెంట్రల్ ట్యాక్స్లు ఉన్న ఇండైరెక్ట్ ట్యాక్సెస్ని అన్నిటినీ యూనిఫై చేసేసి ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చింది జిఎస్టీ. ఎప్పుడైతే ట్యాక్స్లన్నీ సింగిల్ ట్యాక్స్గా మారిపోయాయో అది జీడిపిని కొలవడంలో కూడా, జీడిపిని మెజర్ చేయడంలో కూడా చాలా ఈజీగా మెజర్ చేసే విధంగా ఆ జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఉపయోగపడింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వాటిలో మనకి సరైనటువంటిది ఏంటి అంటే పన్ను వ్యవస్థను సరళీకృతం చేసింది, ఏకీకృతం చేసింది జీడిపి, మనకు జిఎస్టీ అనేటువంటిది సరైనది. ఇది జీడిపిపై ఇంపాక్ట్ ఏంటంటే it make to introduce GDP to measure easy, జీడిపిని measure చేయడంలో ఈజీ చేసింది అనేటువంటిది సరైనటువంటి ఆప్షన్ అవుతుంది. సో ఇవి జీడిపికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన ప్రశ్నలలో పార్ట్ 1. మరొక పార్ట్తో మరొక క్లాసులో అయితే కలుద్దాం. అదేవిధంగా ఈ క్లాస్ మీకు ఎట్లా అనిపించింది అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఈ టైంకి Economic classes, current economy classes upload చేయబడతాయి. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, నచ్చితే మాత్రమే పర్చేస్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు క్విజెస్ అయితే అక్కడ ఉచితంగా ఉంటాయి. Thank you. Uniform ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది టార్గెట్ కాకి. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 years validity ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నెలకు ఒక బ్యాచ్ మాత్రమే, బ్యాచ్కి 50 మంది మాత్రమే. 50 మందితో ఖచ్చితంగా పోలీసు ఉద్యోగం వచ్చే విధంగా ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాత్రం మాది.